ప్రొద్దుటూరు పట్టణ పరిధిలోని నిరుపేదలకు సొంతింటి కల నెరవేర్చేందుకు మార్గం సుగమైందని పట్టణ టీడీపీ నేతలు స్పష్టం చేశారు. ఇంతకాలం ఇళ్ల నిర్మాణాల ఆలస్యానికి కారణమైన స్థల సమస్య తీరిందని చెప్పారు. ఏపీ ఐఐసికి చెందిన భూమిని మున్సిపాలిటీకి అప్పగించడంలో ఎంపీ cm ramesh ఎంతగానో కృషి చేశారని వారు పేర్కొన్నారు. స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో మాజీ ఎమ్మెల్యే ఎం లింగారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్లు Sheikh Gurureddy, VS Mukhtar, vice chairman Jabiulla, ఇతర కౌన్సిలర్లు, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఈవి సుధాకర్ రెడ్డి సంయుక్తంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. గతంలో సోమలవారిపల్లె పంచాయతీ పరిధిలో ఇళ్ల నిర్మాణానికి స్థల సేకరణ చేసి పనులు ప్రారంభించేందుకు సిద్ధమైన సందర్భంలో ఆ స్థలం అనువుగా లేదని సీఎం రమేష్తో పాటు ఇతర టీడీపీ నేతలు చెప్పడంతో మరో చోట స్థలం కేటాయించాలని సీఎంకు విజ్ఞప్తి చేసిన విషయాన్ని వారి సందర్భంగా గుర్తు చేశారు. స్థల పరిశీలన కోసం వచ్చిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు మాజీ municipal chairman Ondela Gurureddy apparel park స్థలాన్ని ప్రతిపాదించారని, ఆ మేరకే నేడు స్థలాన్ని కేటాయించారని చెప్పారు. నిరుపేదలందరికీ ఇళ్ల నిర్మాణానికి స్థలం మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు, స్థలం ఇప్పించేందుకు కృషి చేసిన రాష్ట్ర మంత్రి నారాయణకు, ఎంపీ సీఎం రమేష్కు టీడీపీ నాయకులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక్క ఇళ్ల స్థలాలు, ఇండ్ల నిర్మాణం విషయంలో కొంత ఇబ్బంది వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వ స్థలాలు లేవు. ప్రొద్దుటూరు పట్టణం చుట్టుపక్కల ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు లేవు. కడపలో, జమ్మూరులో మాదిరి ప్రభుత్వ స్థలాలు లేవు కాబట్టి చుట్టూ రింగు రోడ్డు పోవడం వల్ల రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఇక్కడ 4 కోట్లు 5 కోట్లు పెరిగిపోవడంతో ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకు కనీసం 20 లక్షలు కూడా ఇక్కడ ఎవరు ఇచ్చేవాళ్ళు లేకపోవడంతో ఇళ్ళ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. అయితే అది సోమవారపల్లి దగ్గర మారుమూల ప్రాంతంలో ఇల్లు కట్టాలని చెప్పి తీర్మానం చేసి అక్కడ ఇండ్ల నిర్మాణానికి అక్కడ కాంట్రాక్టర్ కూడా వచ్చి దానికి భూమి పూజ చేసి నిర్మాణం కూడా మొదలు పెట్టడం జరిగింది. అయితే మేము మంత్రి నారాయణ గారిని ప్రొద్దుటూరికి పిలిపించి అక్కడ ఇండ్లు కడితే పట్టణానికి చాలా దూరమే కాదు, ఉపాధి అవకాశాలు కూడా ఉండవు, పైగా చాలా మారుమూల ప్రాంతము, అక్కడ అవసరం లేదు. పైగా మనం అపార్ట్మెంట్లు చాలా అత్యున్నత ప్రమాణాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో మనం కడుతున్నాం కాబట్టి అంత విలువలేనటువంటి స్థలం, అంత దూరమైనటువంటి మారుమూల స్థలంలో కడితే ఈ కడపలో కూడా మదీనా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అవన్నీ కట్టినారు. మొన్న మొన్నటి వరకు కూడా ఎవరు చేరలేదు, ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ అపరల్ పార్క్ బైపాస్ రోడ్డు పక్కనే కొడపాటి రోడ్లో అవి చూపిస్తే ఆయన కూడా ఒప్పుకొని ఆ యొక్క స్థలాన్ని ఇళ్ల నిర్మాణానికి ఇవ్వడానికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిపాదన పంపితే ఆయన కూడా అంగీకరించడం జరిగింది. ఇప్పుడు ఆ మేరకు అంటే మేము కానీ మా కౌన్సిలర్లు కానీ చేసినటువంటి మాజీ చైర్మన్లు, పట్టణాధ్యక్షులు మేము చేసినటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇది ఆ స్థలం అక్కడి నుంచి ఇక్కడికి మారడం జరిగింది. పని కూడా మొదలైంది ఇక్కడ మార్పించడంతో ఈరోజు పేద ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. మంచి విలువైనటువంటి స్థలం, పట్టణానికి పక్కనే మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి స్థలం ఇవ్వడం జరిగింది.
పేదల గృహ నిర్మాణం కోసం స్థలం కావాలా, ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వ స్థలాలు లేవు కాబట్టి సోములవారిపల్లె దగ్గర స్థలాన్ని సేకరించి 35 ఎకరాలు కాంట్రాక్టర్ కూడా అప్పగించడం జరిగింది. అప్పుడు మేమందరం కూడా ఈ స్థలం సౌకర్యంగా లేదు, ఊరికి దూరంగా ఉంది, ఇక్కడ ఉపాధి అవకాశాలు తక్కువ, ఫ్యాక్టరీలు కూడా ఏమీ లేవు, ఇక్కడ ఉండే ప్రజలు టౌన్లోకి రావాలంటే 5-6 కిలోమీటర్లు అవుతుంది, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం లేదని రాజ్యసభ సభ్యులు cm ramesh naidu గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన సీఎం దృష్టికి తీసుకెళ్ళి మంత్రి నారాయణ గారిని మీరు స్థలాన్ని పరిశీలించమని ప్రొద్దుటూరు పంపడం జరిగింది. నారాయణ గారు స్థల పరిశీలనకు వచ్చినప్పుడు ఆ రోజు మేమందరం కూడా ఈ స్థలం సౌకర్యంగా లేదు, వేరే స్థలాన్ని ఎన్నిక చేయండి అని కోరినప్పుడు ఎక్కడైనా స్థలం ఉందా అని అడిగాడు. అప్పుడు మాజీ చైర్మన్ గురువురెడ్డి గారు అపరల్ పార్కు సంబంధించి 70 ఎకరాల స్థలం ఉంది, అక్కడికి మారుద్దాము ఈ స్కీమ్ అంటే వెంటనే నారాయణ గారు వచ్చినారు, చూశారు, స్థలం పరిశీలించినారు, ఈ స్థలం బాగుంది అని చెప్పారు. ముఖ్యమంత్రి గారిని నారాయణ గారు, ఎంపీ రమేష్ గారు కలిసి ఆ స్థలంలో ఈ స్థలం నుంచి ఆ స్థలాన్ని గృహ నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది. ఈ కృషి అంతా కూడా ఎంపీ రమేష్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి వలన జరిగింది కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు 4150 మంది లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు. 4150 మంది ఇల్లు కట్టేదానికి అవకాశం ఉంది. ఇంకా 4000 ఇల్లు కూడా ఇక్కడ కట్టవచ్చు. అంటే భవిష్యత్తులో 8000 మంది ఒక ప్రత్యేకమైన కాలనీగా ఇక్కడ ఏర్పాటు అవుతుంది కాబట్టి దానికి ఎన్టీఆర్ కాలనీ కూడా పెట్టాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇల్లు కేటాయించినందుకు, స్థలం మార్పిడి చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు పట్టణంలో పేద ప్రజలకు ఇండ్లు లేవనే సమస్య భారీగా ఉన్నది. 7,000 అప్లికేషన్లు వచ్చాయి. 7,000 అప్లికేషన్లలో దాదాపు 5,000కు పైగా ఇల్లు లేని పేదవారు ఉన్నారు. అయితే ఒకే దఫా 5,000 ఇల్లు కాకుండా రెండు దఫాలుగా 4,000 చిల్లరకు శాంక్షన్ ఇస్తున్నారు. మిగతా వారికి కూడా ఇల్లు లేని లబ్ధిదారునికి ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవారికి ఇండ్లు ఇస్తాడని హామీ ఇచ్చాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇండ్లు ఇస్తాడు. మున్సిపాలిటీ స్థలం చాలా టౌన్ దూరం ఉంది. రాయబారిగా ఇద్దరు సందున ఏదో విధంగా చేయమని చెప్పి మా మంత్రి నారాయణ గారిని పంపించారు, మున్సిపల్ శాఖ మంత్రిని. ఆయన వచ్చి చూసినప్పుడు ఇక్కడ దగ్గర అందుబాటులో ఏమైనా స్థలాలు లేవా అని అడిగాడు.
ఉండాలి సార్. అపరల్ పార్కు 70-60 ఎకరాలు తీసి పెట్టేది కంప చెట్లు మలిచిండాయి, అక్కడ పెడితే అందుబాటు అవుతుంది అందరికీ అని నేను చెప్పాను. చెప్తాను ఆయన ఇది అందరికీ బాగుంటుంది, ఆమోదయోగ్యమని పోదాం పండి అని అక్కడి నుంచి డైరెక్ట్ స్థలం కాడికి వచ్చాడు. చూసిందే టౌన్ పక్కన ఉంది, బైపాస్ పక్కన ఉంది, పక్కన ఆర్టీఓ ఆఫీస్ ఉంది, కొరపా రోడ్డు ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్న స్థలం ఇది బాగుంటుందని ఆయన ఓకే చేసినాడు. ఆ రోజుతోనే మనకు ఎందుకంటే కొన్ని డిపార్ట్మెంట్ పరంగా ఒక 4-5 నెలలు లేట్ అయింది. ఎందుచేతానంటే ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ మారాలంటే వాళ్ళ డబ్బు కేటాయించి వాళ్ళ డబ్బు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారు 19 కోట్ల డబ్బు కూడా శాంక్షన్ చేసినాడు. వాళ్ళకి డబ్బు ఇచ్చినారు కాబట్టి అది మనం తీసుకొని ఇల్లు కట్టేదానికి ఇప్పుడు మొదలు పెడుతున్నారు. కేవలం 6 నెలల్లో కొంతమంది లబ్ధిదారులకు ఇండ్లు ఇచ్చేది 100% ఖాయము. మిగతాయి కూడా అందరికీ ఇచ్చేదానికి మేము తప్పకుండా ప్రయత్నం చేసి ప్రతి పేదవానికి ఇల్లు ఇస్తాం.